Hi, this is Priya. Welcome to Direct News.
BR Ambedkar గారికి జోహార్లో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
కొద్ది మా గ్యాప్ మీరు ఫస్ట్ ప్రశ్నలు గ్యాప్. లక్ష్మీకాంత్ రెడ్డి మాత్రమే చేయాలని చెప్పి అక్కడ సూపరింటెండెంట్కు ఫోన్లు వస్తాయి. నేరం చేసిన వాళ్ళే కాదు, వాళ్ళకు ఏ రూపంగా ఎవరు ఆ నేరాన్ని కప్పిపుచ్చడానికి నిందితులకు ఏ రూపంగా చిన్నగా కోఆపరేట్ చేసినా వీళ్ళు పోతారు, వాళ్ళు పోతారు. నేను ఈ దేశంలోనే అరుదైన లాకప్ డెత్గా దీన్ని చూస్తున్నా. లాకప్ డెత్లు వందలు జరిగినాయి. జరగడానికి అవి వీటికి ఒక తేడా ఉన్నది. ఆ తేడాను గమనించిన తర్వాతనే ఇంత దూరం తీసుకొస్తున్నాను. ఎవరెవరు ఎవరి కంట్రోల్లో ఉంటారనే విషయంలో ఆడ మాట్లాడదాం. కొంతమంది
This is the treatment. వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటనేది సిస్టర్స్ నోట్ చేసుకుంటారు మొత్తం అంతా. ఇది మనం రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేసినట్టు. తర్వాత దాంతోపాటు ఎవరో శ్రీనివాస్ అని ఎవరు వచ్చారమ్మా, శ్రీను అని ఎవరు వచ్చారు ఆ రోజు, ఎవరు అటెండర్ ఎవరు వచ్చారు, అటెండర్ వచ్చారు.
పరిస్థితి ఎవరు 39 చెప్పారు సార్.
అతనికి ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే ట్రీట్మెంట్ ఏమి ఇస్తున్నాము ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసి రిస్క్ ఇట్లా ఉంది, ఇక్కడ తీసుకోవాలని చెప్తే ఆయనకి సిగ్నేచర్స్ తీసుకుంటారు. ఇది హాస్పిటల్లో ఉన్న స్టే
వీళ్ళ రికార్డు 4:15 నుంచి 7:20 దాకా ఉన్నారు.
డిలే అయింది.
ఎస్కార్ట్ విషయం, ఈ శ్రీకాంత్ ఎవరికి చెప్పిండ్రు అనేది. అమ్మ 4:15 వచ్చిన వెంటనే ఏం చేశారు? 4:15
మామూలుగా ఆయాసంతో వచ్చారు కదా సార్. సో మార్నింగ్ టాబ్లెట్స్ ఇచ్చినప్పుడు తగ్గలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇంజెక్షన్స్ పెట్టాం సార్.
సీరియస్ ఆయాసంతో వచ్చాడు.
ఇంజెక్షన్స్, ఆక్సిజన్ కనెక్ట్ చేసాము,
ఇక్కడ ఇంజెక్షన్స్ ఐవి లైన్ యాక్సెస్ చేసేసి ఓవర్ ట్యాబ్లెట్ కాకుండా లైన్ పెట్టేశారు.
నెబులైజేషన్ అవన్నీ పెట్టాం సార్.
లైన్ పెట్టేసేసి స్టార్ట్ చేశారు.
ఇక్కడ 4:15 నుంచి
ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ అది ఇక్కడ నుంచి
ఇక్కడ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసేసారు. ఐవి స్టార్ట్ చేశారు. ఇంజెక్షన్స్ ఓవరాల్ ఇవ్వకుండా డైరెక్ట్ ఇంజెక్షన్స్ అన్ని.
ఇది ఏ టైం తీశారు? ఇది
మామూలు మధ్యలో స్టెబిలైజ్ అయ్యారు సార్, సాచురేషన్ నార్మల్ వచ్చింది. సో మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఏంటంటే కొంచెం ఆయాసం సార్.
ఫస్ట్ది ఏది? అది ఫస్ట్ది ఏది?
సార్ స్టార్టింగ్లో.
ఇది ఎన్నిసార్లు తీశారు?